Tenali sub collector Sanjana Simha, మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తమ సిబ్బందితో నందివెలుగు గ్రామంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు. పునరావాస కేంద్రంలో ఉన్న ప్రజలతో ప్రభుత్వం అందించే సదుపాయాలపై మాట్లాడారు. స్థానిక మండల గ్రామం నందివెలుగులోని జిల్లా పరిషత్ హైస్కూల్ పునరావాస కేంద్రంలో ఉంటున్న నలభై మంది నివాసితులను sub collector Sanjana Simha, M R O K V గోపాలకృష్ణలు పరామర్శించారు. వారికి ప్రభుత్వం అందించిన భోజనం, అల్పాహారం, అలాగే వృద్ధులకు మెడిసిన్ తదితర వసతులు ఎలా ఉన్నాయన్న దానిపై అడిగామని ప్రజలు చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారని చెప్పారు. అలాగే రహదారులపై విరిగిపడిన చెట్లను తొలగించడంతో పాటు విద్యుత్ అధికారులతో మాట్లాడి సరఫరాను పునరుద్ధరించడం జరిగిందని తెలియజేశారు. వీరితో పాటు ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈరోజు నందివెలుగులో రిలీఫ్ సెంటర్కి వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి సుమారు ఒక నలభై మెంబర్స్ సిటిజన్స్ వచ్చి గ్రామస్తులు ఇక్కడ ఉన్నారు. సో లాస్ట్ టూ డేస్గా ఇంటెన్సివ్ ఎఫర్ట్స్ చేయడం వల్ల ఎవరైతే టెంట్లను టెంట్లలో సెమీ పర్మనెంట్ స్ట్రక్చర్స్లో ఉంటారో, సో హై స్పీడ్ విండ్స్ వల్ల కానీ రెయిన్ వల్ల డ్యామేజ్ అవుతుందని వాళ్ళని ఇక్కడికి ముందే తరలించామన్నమాట. సో మనం ఎక్స్పెక్ట్ చేసినట్టే కొంచెం నిన్న రాత్రి మనకి బాగా sixty five to seventy kilometer per hour స్పీడ్లో విండ్స్ రికార్డ్ అయ్యాయి అన్నట్టు చెప్తున్నారు. అలాగే రెయిన్ కూడా మనకి బాగానే రికార్డ్ అయింది. సో సైక్లోన్ ల్యాండ్ఫాల్ అయింది. కాకపోతే సైక్లోన్ ల్యాండ్ఫాల్ అయిన తర్వాత eye of the cyclone move అయ్యి మనకు దాన్ని వాల్ ఆఫ్ the సైక్లోన్లోకి వస్తాము. సో రెయిన్ఫాల్, విండ్స్ మళ్ళీ కూడా మనకి సైక్లోన్ ల్యాండ్ఫాల్ అయ్యే ముందర ఎలా ఉంటుందో అలానే, లేకపోతే ఇంకా ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటాయి. అందుకనే ఈ జాగ్రఫికల్ ఆస్పెక్ట్, ఈ ఫిజికల్ ఆస్పెక్ట్ మనం కన్సిడర్ చేసి ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా రిలీఫ్ సెంటర్స్ని ఆపరేట్ చేస్తున్నాం, లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈరోజు మార్నింగ్ వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చారా లేదా అని చెక్ చేసాము. బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు. మెడికల్ టీమ్ కూడా ఉన్నారు. సో అన్ని మెడిసిన్స్ సీనియర్ సిటిజన్స్కి, పిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏ రకమైన ఏ రకమైన సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకున్నారు. సో అలానే మిగతా రిలీఫ్ సెంటర్స్ని కూడా చూస్తున్నాము. దాంతోపాటు ఈ విండ్స్ వల్ల మనకి నిన్న రాత్రి చాలా ప్లేసెస్లో చెట్లు పడిపోవడం జరిగింది. సో వాటిని కూడా ఇమ్మీడియట్గా మండల్ లెవెల్లో మనం ప్రతి మండలంలో జేసీబీస్, పవర్ సాస్ అరేంజ్ చేసుకుని పెట్టుకున్నాము. సో వితిన్ ఒక థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ వాటిని కట్ చేసి పవర్ సాస్తో సైడ్కి జరపడము, పవర్ని కూడా రెస్టోర్ చేయడం అనేది జరుగుతుంది. కొల్లిపర్లో కొన్ని ఒక త్రీ లొకేషన్స్లో చెట్లు పడ్డాయని చెప్పారు, అవి కూడా తీయించాము. సో అట్లా ఎక్కడ కూడా ఇమీడియట్గా కంట్రోల్ రూమ్స్ ఎస్టాబ్లిష్ చేసాం కాబట్టి ఏ మాత్రం చెట్లు పడిపోయినా, పవర్ అంతరాయం కలిగినా అవి కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ తెలియడము, రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేయించి రెవెన్యూ కానీ మున్సిపల్ స్టాఫ్ కానీ వాటిని రెస్టోర్ చేస్తున్నారు.
అండ్ మనకంత వర్షం లేదు కాబట్టి ఇప్పటి వరకు అయితే చాలా స్టాగ్నేషన్ అనేది మనం ఎక్కడ కూడా నమోదు చేసుకోలేదు. మనం డ్రైన్స్ కూడా మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి తెనాలిలో లాస్ట్ త్రీ డేస్గా కొంచెం క్లియర్ చేయించాము, అవుట్లెట్స్ కూడా రెస్టోర్ చేయించాము. సో మనకి ఫ్లడ్డింగ్ అనేది అంత ఎక్కువగా నమోదు అవ్వలేదు. అయినప్పటికీ కూడా పొద్దునే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ప్రతి వార్డులో వార్డ్ సెక్రటేరియట్ స్టాఫ్ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకుని ఎక్కడన్నా ఏదైనా స్టాగ్నేషన్ ఉంటే మనం ఒక six to five to six జనరే మోటార్స్ని కూడా పెట్టుకున్నాం అనమాట, వాటితో పంప్ అవుట్ చేస్తాము. సో ఇట్లా పోస్ట్ సైక్లోన్ ల్యాండ్ ఫాల్ ఏవైతే మనం అన్నీ కూడా రిలీఫ్ మెజర్స్ తీసుకోవాలో అవన్నీ కూడా పొద్దున్నుంచి రిపీటెడ్గా అంద అన్ని కార్యాలయాల్లో ఉన్న సిబ్బందితో రివ్యూ చేయడం జరుగుతుంది.